గౌతమ బుద్ధుడి యొక్క ముఖం చూస్తే కొంతమందికి ఆత్మజ్ఞానం కలిగేదట. అంత క్వైట్గా ఉండేవాడు, నిశ్చలంగా నిర్మలం. అక్కడ గౌతమ బుద్ధుడిలో మీకు రియాక్షన్ లేదు అసలు. బోధించడం కాదు, చూస్తే జ్ఞానం కలిగేదట. అంటే వాళ్ళని చూడటం వల్లే మనం పవిత్రులు అవుతాం, బోధించక్కర్లేదు. దర్శనం వల్లే పవిత్రులు అవుతాం, స్మరించక్కర్లేదు, ఇంకా దర్శనమే చాలు. చెబుతా, శివుడు అభిషేక ప్రియుడని, సూర్యుడు నమస్కార ప్రియుడని, విష్ణువు అలంకార ప్రియుడని, కుమారస్వామి దర్శన ప్రియుడటను. దర్శిస్తే చాలటను కుమారస్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఊరికి దర్శిస్తే చాలటను. సూర్యుడికి నమస్కారం చాలటను, శివుడికి అభిషేకం చాలటను, విష్ణువుకి అలంకారం చాలు. ఈ సుబ్రహ్మణ్యుడికి, ఈ మురుగడికి, ఈ కుమారస్వామికి అలంకారం అక్కర్లేదటండి, అభిషేకం అక్కర్లేదటండి, నమస్కారం అక్కర్, ఊరికే కళ్ళతోటి వెళ్ళి చూసి వచ్చేస్తే చాలట. దర్శన ప్రియుడు. కుంకుమ రక్త వర్ణం, గుహేశుడు, గుహలో ఉన్న ఈశ్వరుడు. ఎవడీడు? గుహలో ఉన్న ఈశ్వరుడు, గుహేశుడు. మన హృదయ గుహలో ఉన్న ఈశ్వరుడు వాడే గుహేశుడు. వాణ్ణి వెతకటం మానేసి, వాణ్ణి తెలుసుకోవటం మానేసి, ఎక్కడో దేవుడున్నాడు, ఎక్కడో దేవుడున్నాడు తిరగటం ఎటువంటిదంటే, చేతిలో ఉన్న బంగారాన్ని బయటపడేసి రోడ్డు మీదకి వెళ్ళి పెంకు ముక్కలు వెతుక్కోవటం లాంటిదని. అన్నముద్ర బయటపడేసి అరిచేయి నాకటం లాంటిదని.